ఈ మధ్య నాకు బద్ధకం బాగా పెరిగిపోయింది. పాత మిషన్ ఉన్నప్పుడే చాలు రోజుకు ఐదారు బ్లౌజులన్నా కుట్టేదాన్ని.
ఇంకేమో
కానీ పెద్ద మిషన్ తెచ్చుకున్నాక చించుదాంలే అనుకున్నా, కానీ అప్పటి నుంచి సరిగ్గా అసలు బాగుండడం లేదు. హెల్త్ అనేది అసలు సెట్ అవ్వడం లేదు. మెయిన్ అదే ప్రాబ్లం. కొత్త మిషన్ తెచ్చుకున్న కొత్త కొత్తలో అయితే దీని మీద పది బ్లౌజులు కుట్టిన రోజులు కూడా ఉన్నాయి. నాకు మొన్న ఒక వీడియోలో ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టారు, మీరు ఎన్ని రోజు ఎంత టైం మిషన్ మీద స్టిచ్ చేయడానికి టైం చెప్తారు అని దీపికా గారు అయితే చెప్పారనమాట. అంటే కామెంట్ పెట్టారు, తను కూడా మన సబ్స్క్రైబరే, నా వీడియోస్ చూస్తూ ఉంటుందంట. Thank you so much sister. ఈ మధ్య అంటే కొంచెం హెల్త్ బాగాలేక సరిగ్గా సెట్ అవ్వకుండా ఉంది, లేకపోతే పొద్దున్నే పని అయిపు చేసేసుకొని పిల్లల్ని క్యారీ పెట్టేసి స్కూల్కి పంపించేసి ఆ మిషన్ మీదకైతే వచ్చేసేదాన్ని. అప్పుడు ఏడు ఏడున్నర కల్లా పని అయిపోయేది. బట్ ఇప్పుడు ఏమంటే నాకు పది అవుతుంది పని అయిపోయేసరికి. మళ్ళీ వంట చేసుకుని మిషన్ మీదకి వచ్చి వాళ్ళకి ఇలా క్యారీ అవి పెట్టేసి వచ్చేసరికి టైం బాగా అయిపోతుంది. ఎక్కువ ప్రెజర్ తీసుకోవడం లేదు. రోజుకు రెండు మూడు లేదా నాలుగు ఐదు అంత కాడికి ఎక్కువ కుట్టదలుచుకోలేదన్నమాట. నా హెల్త్ కూడా చూసుకోవాలి కదా.